ఆలోచించు. ఇక ఇదో కథ అయితే ఇక ఈ బాధ, ఇక ఇదంతా చూసిరు కదా. ఆల్రెడీ మన ఎక్కడున్నాడో ముఖ్యమంత్రి గారు, దళిత డిప్యూటీ సీఎం బీసీ మహిళా మంత్రికి ఘోర అవమానం జరిగింది. యాదాద్రిలో భట్టి విక్రమార్క ఒక్కరే కాదండి, పాపం మా వరంగల్ జిల్లాకు సంబంధించిన కొండా సురేఖ మేడంకు కూడా అవమానమే. ఎందుకు అంటే పూజ సమయంలో కింద కూర్చున్న బట్టి సురేఖ, ఇగో సురేఖకి ఇక్కడ ఊకున్నది, బట్టన్ని ఇటు ఊకున్నారు. పైన కూర్చున్న సీఎం దంపతులు ఉత్తమ్ కోమటిరెడ్డి, నల్గొండ జిల్లా వాళ్ళది కాబట్టి మేమే కూర్చుంటామని. బట్టి కొండా సురేఖకు చిన్న సైజు పీటలు వేసిన అధికారులు సర్కార్ తీరును తప్పును పట్టిన ప్రతిపక్షాలు సీఎం క్షమాపణ చెప్పాలంటూ ఎమ్మెల్సీ కవిత డిమాండ్. రేవంత్ పై చర్యలు తీసుకోవాలని ఖర్గేను కోరిన ఆర్ఎస్పీ ఉద్దేశపూర్వకంగానే అవమానించారన్న బాల్క సుమన్. చెప్పిన కదా పాపం ఏంది కొండా మురళి కొండా సురేఖకు సంబంధించిన ఏంది కొండా సురేఖ మేడానికి సంబంధించి చిన్న పీటేసీలు మన బట్టన్నకు చిన్న పీట ఎంత అవమానం చేసిర్రు చూడు. ఇక ఆలోచించుర్రి బిడ్డలారా. అబ్బో మళ్ళా చి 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 చి. ఏమని చెప్పినా మంచిగా మాట్లాడని చెప్పినా ఇలా కండువ రేపటి నుండి మెడలు వేసుకోవాలి కాంగ్రెస్ది అంటే గుర్తులు లేకుండా మూడు కలర్లు వేసుకుని ఇక వాళ్ళ భాషలో వాళ్ళకి చెప్పాలి అర్థమయ్యేటట్టు, లేకపోతే వినేటట్టే లేరు. ఇక చూడు పెడితే ఎక్కడ ఏంది ఏలుద్దో కూడా తెలియదా, పేలుద్దా ఏలుద్దో, పెడితే ఎక్కడ ఎల్లుద్దో కూడా తెలియదు, ఏం ఎల్లుద్ది. మణుగూరు సభలో సీఎం రేవంత్ వ్యాఖ్యలు, ప్రభుత్వాన్ని కూల్చాలని కుట్రలు చేస్తున్నారు, తొత్తులు తెలుసు ఎత్తులు తెలుసు, నేను గేట్లు తెరిస్తే బీఆర్ఎస్లో kcr ఫ్యామిలీ తప్ప ఎవ్వరు మిగలరు, మాతో గోక్కోవద్దు గోక్కున్నోళ్ళే బాగుపడలే. పెడితే ఎక్కడికి ఎల్లుద్దో కూడా తెలియదట. ఏం పెడతావు ఏం పెడతావు అంటున్నా, పెట్టనీకి నీ దగ్గర ఏమున్నది అసలు? అయ్యి ఏం పెడతాడు ఆయన, ఏం ఏం పెడతాడు నాకు తెలియదు, ఏమున్నది ఆయన దగ్గర పెట్టనీకి? ఎవరికైనా తెలిస్తే చెప్పుర్రి జరా. ఈ గిదా భాష ఏమన్నా ఇజ్జ తీస్తున్నావే మనది, మన కుటుంబంలో పుట్టి నువ్వు గిట్లా గిట్లా మాట్లాడతావు అనుకోలే. రేవంత్ అన్న ఏ ఎవడే నీకు ఈ రాసి ఇచ్చేది, స్క్రిప్ట్ రాసి ఇచ్చే సన్నాసి ఎవడే ఒకసారి నాకు చెప్పే. అడ్డమైన సన్నాసులందరూ పెట్టుకుంటూ పెడితే ఎక్కడ ఎల్లుద్దో కూడా, ఏం పెడతావు ఏమున్నది నీ దగ్గర? అదే పెట్టేది ఏంది చెప్పరా, డైరెక్ట్గా చెప్పరా, అది ఏం పెడతావు ఎక్కడికి వెళ్ళుద్దో చెప్పే, ఏమున్నది నీ దగ్గర నాకు తెలియకుండా అంత రహస్యంగా ఏమన్నా దాచినావా, నిధి గిట్ల దాచినావా, వజ్రాలు వైడూర్యాలు ఏమన్నా దాచినావా, లేకపోతే ఇంకేమన్నా దాచినావా, లేకపోతే ఏకంగా ఏమన్నా ఏంది అదేంది బ్లాక్ మ్యాజిక్ లెక్క ఏమన్నా చేస్తున్నావా, ఓం భీం భీం బిష్ ఏం పెడతావు ఏం వెళ్ళుద్ది, ఏమున్నది నీ దగ్గర, ఏంది ఈ భాష? ప్రభుత్వానికి కూల్ ఎవ్వరు కుట్రలు చేయనుంది. నేను కల్వకుంట్ల చంద్రశేఖరరావు చేత బాండ్ రాసిస్తుందా నువ్వు ఐదేళ్ళు ఉంటావని, వాళ్ళు ముట్టుకోననే చెప్పే హరీష్ అన్న హరీష్ అన్న ఇగో హరీష్ అన్న ఇంత చక్కగా చెప్పిండు. ఏడవా ఇగో ఇగో గిట్లనే హామీలు నెరవేర్చకపోతే ఐదేళ్ల తర్వాత జనమే తీస్తారు, ఐదేళ్ళు ఉంటావని హరీష్ అన్న చెప్పిండు కదా. మరి ఇది ఏంది, ఏం పెడతావు తెలంగాణ ప్రజల మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్లు పెట్టరు, ఏం పెడతాడు ఏమున్నది ఇక్కడ?
ఒకసారి మీరే పెట్టుర్రి. ఈయన పెడితే ఎక్కడ ఎల్లు ఎల్లుద్దో కూడా తెలియదట. ఏం పెడతావు ఏం ఎల్లుద్ది, ఏమున్నది నీ దగ్గర? ఇది మన సీఎం గారి భాష. నీకు దండమయ్యా స్వామి, నీ భాషకు నీకు చిచ్చి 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 చిచ్చి. పోరగాళ్ళను మొత్తం జడగొడుతున్నావు. మా ఇంట్లో పోరాడైతే రండా అంటే ఏంటిదని రోజు అడుగుతున్నాడు, దానికి సమాధానం చెప్పలేక సప్పుడే కూకున్నా గట్ల అయిపోతాం. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు పొద్దుగాల అడుగుతాడు వాడు, వాడు ఇక బడి పోయి వచ్చిరాగానే పెడితే ఎక్కడ ఏం పెడతాడట అని అడుగుతాడు. ఇప్పుడు నేనేం సమాధానం చెప్పాలి రేవంత్ రెడ్డిజీ? ఏం భాష అది మనకు అవసరమా? ఒక డిగ్నిటీ ఫై సీఎం ఇట్లా హూందా తరంగా ఉంటుంది. ప్రజలందరి ముఖాలలో చిరునవ్వు చూసే ఒక సింహస్వప్నం ఆ చేరు. ఆ చేరును చూసినప్పుడల్లా నాకేమనిపిస్తుంది తెలుసా? ఆకలితో అలమటిస్తున్న జీవితాలకు ప్రాణం పోయొచ్చు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వచ్చు, పచ్చని ఏంది బీడు బీడిపోయిన భూములన్నీ పచ్చని మాగాణులుగా చేయొచ్చు. ఎంత అద్భుతంగా చేయొచ్చు తెలుసా? ఏముంటుంది, నాలుగు వద్దులు ఉంటాం కావచ్చు భూమి మీద, ఎప్పుడు చచ్చిపోతామో తెలియదు. వైఎస్ రాజశేఖర రెడ్డి పోలే, చాలామంది నేతలు చనిపోలే, బతుకున్నోళ్ళు ఎవరు? శాశ్వతంగా ఉంటామా ఇక్కడ? ఏముంటుందండి, ఏముంటుంది? ఏమన్నా ఎక్కువ రోజులు బతకనీకి వచ్చినావా? ఓడు ముందు చస్తాడు, ఓడు వెనక చస్తాడు, గంతే కదా. ఈ భాష అంతే ఎందుకు? ఉన్న అన్ని రోజులు నలుగురు సాయం చేయరాదు. నీ జాతకం రీత్యా నువ్వు సీఎం కావాలి, నా జాతకం కూడా రాస్తే నేను కూడా సీఎం కావాలి కావచ్చు. ఇక నాయన సర్వనాశనం సంఖ నాకు ఇస్తున్నారు భయ్. ఇక రేవంత్ పంచకథ ఇది అయితే నాకు మస్తు బాధ అనిపించింది తెలుసా. ప్యాంటుతో ఆలయం ఆలయంలోకి వెళ్ళబోయిండు. అక్కడే ఉన్న ఆ ఏవలో అధికారులు అందరూ అర్చకులు అట్లా వెళ్ళొద్దు అనగానే ఏది తమ దగ్గర ఉన్న పంచం తీసి అందించాలి. అప్పటికప్పటికి లోపలికి వెళ్ళి మార్చుకునే పరిస్థితి సమయం లేకపోవడంతో నేను ఏం చేశాను, ప్యాంటు మీదనే పంచ కట్టుకొని పోయిండి. ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాలో అన్న ట్రెండ్ అయిపోయింది. ఇక ఏం చేద్దాం చెప్పుర్రి. ఓ నా తెలంగాణ బిడ్డలారా ఆలోచించుర్రి. పంచ అక్కడిదక్కడ కట్టుకున్నాడు మా sir, C M sir sir C M sir పంచని యాదాద్రిని చూసి నా ఇగో ఈ ఫోటో ఈ ఫోటో మంచిగా చూడుర్రి అనుకుంటుండే కావచ్చు. ఎంతకైనా కల్వకుంట్ల చంద్రశేఖరరావు నేను నిజంగా హీరోనే, నువ్వు దేవుడు స్వామి. దేవాలయంలో చూడు ఎంత అద్భుతంగా ఉన్నదో, ఎంత అద్భుతంగా కట్టించినావు, వావ్ వారెవ్వా మస్తున్నదా రే సీఎం కల్వకుంట్ల చంద్రశేఖరరావు. నీకు ఇక డైరెక్ట్గా ఎట్లా thanks చెప్పలేను కానీ వీటికన్నా thanks చెప్తున్నా అనుకుంటుండేమో ఈ ఫోటో చూసి. లేకపోతే ఇక్కడ ఎవరన్నా బ్లాక్మెయిల్ చేసేసి ఇందులో ఫిఫ్టీ పర్సెంటేజ్ వాటర్ రాసుకుందాం అనుకుంటున్నావు, యాభై శాతం నా మాట నాకు రావాలని అట్లేమన్నా రాసుకుంటున్నావా? రేవంత్ అన్న చెప్పవే, బాగుంది అనుకుంటున్నావా? లేకపోతే ఇందులో కూడా యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ నాకు కూడా యాభై శాతం ఇలా రాసిస్తారా ఏమనుకుంటున్నావే రేవంత్ అన్న, రేవంత్ అన్న, రేవంత్ అన్న? యాదాద్రిని చూసి మంత్రముగ్ధుడైన సీఎం, ఇక సీఎం సతీమణి, ఇక మా అక్కనైతే అనుకోవచ్చు బాగా కట్టిండు రంజిత్ మంచిగా ఉంది అని అక్కనైతే అన్నదట ఆడ, బాగుంది యాదాద్రి టెంపుల్ అని. ఇక మరి మా అన్ననే ఇట్లా చూస్తుండు, ఈ అమ్మ ఎంతకైనా kcr kcr రా, ప్రేమ వచ్చింది kcr మీద రేవంత్కు ప్రేమ వచ్చింది, వెరీ గుడ్ అట్లా మంచిగా.
రైట్, ఇక దాంతోని మరొక